Good morning friends. FLAMES channel viewers, వీక్షకులు, ఫ్రెండ్స్, చూసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకుండా పారిపోయే మిత్రులారా, సబ్స్క్రైబర్స్, ఫ్యూచర్ సబ్స్క్రైబర్స్ అందరికీ FLAMES ఛానల్ గ్రీటింగ్స్. మిమ్మల్ని FLAMES ఛానల్ హృదయపూర్వకంగా ఈ వండర్ఫుల్ రియల్ టైం వీడియోని చూసి, ఆశ్చర్యంతో చూసి ఆనందించవలసినదిగా కోరడమైనది. రెండు రోజులకు ముందర నేను శని భగవాన్ టెంపుల్కి వెళ్ళి ఉన్నానండి. ఇక్కడే ఒక పది రోజుల ముందర కాశీకి వెళ్ళి ఉన్నాను, చెప్పాను కదా మీకు, ఏదో ఒక వీడియోలో చెప్పుంటాను. ఒక టూ డేస్ బ్యాక్ నేను ఇప్పుడు కర్ణాటకలో ఉంటాను. Super senior citizen plus right leg handicap, I'm alone. ఒక రూములో ఒంటరి జీవితం ఇప్పుడు ప్రస్తుతానికి, అంతే కదా. అంటే కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లాగే జరుగుతుంది. ఈ రోజుకి అదే పరిస్థితి. హెల్త్ అయితే పర్వా బాగానే ఉంది. ఈ వయసుకి ఎట్లా ఉండాలో ఆ హెల్త్ ఉంది. So with all these things, why మీకు ఎందుకు ఇవన్నీ చెప్పి అనవసరంగా బోర్ కొట్టిస్తున్నాను అనుకోండి, బట్ అవసరంగా చెప్పాలనిపించింది నాకు. రెండు రోజులకు ముందర శని భగవాన్ టెంపుల్ తిరువల్లా తిరువల్లా అనే ఒక ఊరు తమిళనాడులో. అది ఎక్కడుంటుంది? నాగపట్నం నుంచి ఇది కారైకల్ ఆ మధ్యలో ఉంటుంది అన్నమాట. నేను వేలాంగణి టెంపుల్కి వెళ్ళి, సీషోర్ అది క్రిస్టియన్ టెంపుల్, అక్కడి నుంచి ఈ శని భగవాన్ టెంపుల్కి, అక్కడి నుంచి చిదంబరం వెళ్తే నటరాజ టెంపుల్కి, అట్లా రెండు రోజులు ఊరు తిరిగి వచ్చాను అనమాట. ఈ శని భగవాన్ టెంపుల్ సౌత్ ఇండియాలో ఒకటే ఉంది. That is at Karai sorry Tiruvalla near Karaikal, Tiruvalla near Karaikal, Tamil Nadu. వెళ్ళి భగవ శని భగవాన్ని ఒక కోరిక కోరానండి. నాకే నా కొరకు ఏదీ కోరలేదండి. ఏదో నా I'm living in my golden years, what else, I have seen the life, is it not? పుట్టినప్పటి నుంచి ఎయిటీ ఇయర్స్ దాకా I have seen the entire life.
I was working in abroad. I have travelled around thirty two countries. In India I have worked almost all the major cities, and as a tourist I have visited all the A class cities and B class cities. Mm, Widely travelled man. ఇప్పుడు నాకేం కావాలండి, చిన్న చిన్న సొసైటీకి మన వల్ల ఏదన్నా ఉపయోగం ఉందేమో, చిన్న చిన్న వీడియోలు ఇటువంటి. నేను ఎక్కువగా ముసలాయన ప్లస్ హ్యాండిక్యాప్ కదా, బయట పోయి తిరిగి షూట్ చేసి అట్లా అంత సహకారం ఉండదు కదా. అందుకని I prepared my videos, small short videos or videos of five to six minutes duration and upload in the social media, YouTube. ఎందుకంటే నా ప్రజలకి అవి యూస్ఫుల్ అని నేను నమ్ముతాను, అందుకని చేస్తున్నాను. నా చిన్న కాంట్రిబ్యూషన్ టు the society. మనము ఈరోజు what we are today, ప్రతిదీ we drew from the society or we draw from the society కదా. సో సొసైటీకి మన వల్ల లాభం ఏంది? ఎవ్రీథింగ్ we get లాభాలు ఫ్రమ్ సొసైటీ. చెట్లు, పుట్టలు, మనుషులు, పక్షులు, లేకపోతే ధనధాన్యాలు, ఖనిజాలు, తిండి, ఇవన్నీ కూడా మనకి సొసైటీ నుంచి లభిస్తాయి కదా. శాలరీ, డబ్బులు, ఉద్యోగాలు, వ్యాపారాలు ఇవన్నీ. బట్ సొసైటీకి కూడా తిరిగి మనం ఏదన్నా కాంట్రిబ్యూట్ చేస్తేనే కదా సొసైటీ will flourish, society బాగుంటుంది. సొసైటీ బాగుంటే మనము బా సొసైటీలో భాగం కాబట్టి మనం కూడా బాగుంటాం కదా. సరే, ఇది ఇంకొక వీడియో చేస్తాను ఈ టాపిక్ మీద, నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుని. ఇప్పుడు కమింగ్ బ్యాక్ టు ఆ శని భగవాన్ టెంపుల్కి వెళ్ళొచ్చాను రెండు రోజుల ముందర. Again I repeat, Shani Bhagavan only one temple in South India, that is in Tiruvalla near Karaikal, Tamil Nadu. ఆ శని భగవాన్ని నేను అడిగాను, ఓ బా స్వామి సార్, మాకు మీ ఆశీర్వాదాలు, మీ ప్రేమ, your love and blessings అబండెంట్గా ఇవ్వండి, టన్స్ అండ్ టన్స్ ఆఫ్, నేను తీసుకుపోయి మా ప్రజలకి పంచాలా. I want to share to my people. My people అంటే ఎవరు? నాకు ఇప్పుడు అందరు పై పైకి వెళ్ళారు. నా చుట్టూ నివసించే ప్రజలు, నా మన flames channel viewers, channel subscribers, channel well wishers, channel videos చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోయి పారిపోయే జనాలు, వీళ్ళందరికీ కూడా పారప ఎటువంటి భేదం లేకుండా I want to share your love and blessings to all the people. అదే ఇప్పుడు ఒక నాలుగైదు గ్రూపులు చెప్పాను కదా, వాళ్ళకందరికీ నేను పంచాలండి. I want to share, you give your blessings and love అని అడిగితే ఆయన నీకోసం నువ్వేం అడగడం లేదు కాబట్టి తీసుకో, ఎంత కావాలన్నా తీసుకో, ఇందా అని ఇచ్చేసాడు. అవన్నీ తీసుకొచ్చి మీకు ఇప్పుడు షేర్ చేశాను నేను, మీకు ఆల్రెడీ వచ్చి ఉంటుంది. ఈ ఈ జీవితం ఫుల్లుగా మీకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ బిడ్డలకి లైఫ్ ఫుల్లుగా శని భగవాన్ ఆశీర్వాదములు, లవ్ మీతో ఉంటాయి. మీరు ఏ పని చేసినా మీకు ఆ పనిలో విఘ్నాలు లేకుండా శని భగవాన్ మీతో కూడా ఉండి మీకు అన్ని విధాల సహకారం అందిస్తాడని ఆశించడమైనది. Definitely Shani Bhagavan will be with you. He will not he will give you strength to navigate in the difficulties and challenges, right? అది చాలు కదా మనకి. ఇప్పుడు ఆ శని భగ శని భగవాన్ టెంపుల్కి రెండు రోజులకు ముందర వెళ్ళొచ్చాను కదా. ఈరోజు ఒక్కొక్క భగవానుకు ఒక్కొక్క వెహికల్ ఉంటుంది కదా, వాళ్ళని ఆ విధంగా శని భగవాన్ వెహికల్ వచ్చి ఏంది, కాకి, క్రో. సో ఆ కాకి ఇప్పుడు చూడండి, ఆ కోఇన్సిడెన్స్ చూడండి, ఇప్పుడు మాట్లాడే కాకి వచ్చింది. శని భగవానే మాట్లాడే, డైరెక్ట్గా మనతో వచ్చి మాట్లాడడానికి అవకాశం ఉంటుందో లేదో కానీ ఆ కాకి రూపంలో వచ్చి మాట్లాడుతున్నారు శని భగవాన్. చూడండి, అది వీడియో. ఇప్పుడు మీరు చూడబోయే వీడియో మాట్లాడే కాకి, శని భగవాన్ కా కాకి రూపంలో వచ్చి, ఆ కాకిని నేను హీ అంటాను, H E, he interacts with the people. ఆ పీపుల్ మా పిలిచిన దానికి పలకడం, రెస్పాండ్ కావడం, ఏదన్నా అడిగితే బదులు చెప్పడం, ఇవన్నీ శని భగవాన్ కాకి రూపంలో వచ్చి, క్రో కాకి రూపంలో వచ్చి చేస్తున్నాడండి. మీరు ఆ వీడియో చూడండి, చూసి శని భగవాన్ బ్లెస్సింగ్స్ తీసుకోండి మీరు. అదేవిధంగా మీరు కూడా దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి శని భగవాన్కి కృపాపాత్రులు అవ్వండి. అవునా? Thank you. Video చూడండి. One minute, audio problem. Play.
काल्या, आई कुठे आहे तुझी? शाळेत गेली. तुझी आई शाळेत पण जाते?
మాట్లాడుతున్నారు చూడండి. హాయ్.
बोलत नाही का आता? दमलास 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 तू? अरे.
बाबा.
ఓ
अरे परसू कुठे? परसू कुठे आहे? का- काका कुठे? काका? काल्या, आई कुठे आहे तुझी? शाळेत गेली. तुझी आई शाळेत पण जाते?
बोलत नाही काय आता? दमलास? दमलास? दमलास तू?
बाबा कुठे आहे? अरे परसू
సి మన బిడ్డలు కూడా ఎంత వినయ విధేయతతో మనతో రెస్పాండ్ గారు మాట్లాడరు కదా. కొన్నిసార్లు అయితే పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇప్పుడు మనం వయసు అయ్యే కొంది పెరిగే కొంది, నేనే ఒక ఉదాహరణ. ఎవరు బిడ్డలు ఉండారు కానీ ఎవరు ఎవరు పట్టించుకునేది లేదు. వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. పోనీలే, మనకు మన బిడ్డలు బాగుండాలనే కదా అందరు పెద్దోళ్ళు అనుకుంటారు. అదేవిధంగా వాళ్ళు బాగుంటే చాలులే అనుకుంటున్నాను నేను. ప్రకృతి నన్ను, నేను ప్రకృతి బిడ్డ, ప్రకృతి is my God. ప్రకృతి బిడ్డ కాబట్టి ప్రకృతి నన్ను చూసుకుంటుంది, అది నమ్ముతాను. అదేవిధంగా జరుగుతున్నది. ఏ ఈ వయసుకి ఎట్లా జరగాలో అట్లా జరుగుతుంది. Okay, I'm happy. So ఇటువంటి స ఆ పురాణాలు ఏదో కట్టుకథలు రాశారు కానీ ఏదో వాళ్ళకి పొద్దుపోకుండా ఆ ఆ రోజుల్లో థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్కి ముందర అంతా అడవులు అవి కదండి, జనరాశులు తక్కువ ఉండేవాళ్ళు. ఏదో కాస్త కూస్త రాయగలిగి చదవగలిగిన వాళ్ళు ఏదో కథలు రాసేవాళ్ళు. ఇప్పుడు కూడా మనం కథలు రాస్తాం కదా, అప్పుడు రాసినప్పుడు ఆ కథల్ని ఇంట్రెస్టింగ్గా ఉండేదానికోసం ఏ మాట్లాడే రామచిలక అని చెప్పి ఏదో చిన్న చిన్న అనెక్డోట్స్ దాంట్లో ఇరికిచ్చి ఆ కథని ఇంట్రెస్ట్ చేసేదానికి మళ్ళీ వాళ్ళే దాన్ని ప్రచారం చేసి ప్రజల్ని నమ్మించి, imaginary thing, this is the real life, real time video shoot is a real time. కాక మా కాకి మాట్లాడుతున్నది కదా, క్రో భగవాన్ శని భగవాన్ వచ్చి కాకి రూపంలో వచ్చి మాట్లాడుతున్నారు కదా. చూడండి
कुठे? परसू
చూడు, స్పీకర్లో కూడా <laughs> మైక్రోఫోన్లో మాట్లాడుతున్నారు.
कुठे आहे? का- काका कुठे? का?
That's it. Okay, thank you friends.